కార్పొరేషన్లు వేశారు, అంతమంది చైర్మన్లు కూడా ఏర్పాటు చేశారు. ఇంతకు ముందు దక్కని ఒక సముచిత స్థానం, ఒక గౌరవం ఈ 5 ఏళ్లలో జరిగింది. అది కూడా ఒక థ్రెట్ తీసుకొచ్చిందా తెలుగుదేశం పార్టీకి?
ఖచ్చితంగా. అంటే తెలుగుదేశం పార్టీ గతంలో కంటే మొన్నటిసారి 14లో ఎక్కువ చేసింది.
ఇంతకు ముందు టీడీపీ చెయ్యని పని
అంతకుముందు ఎప్పుడూ లేనిది. బీసీ కులాల్లో కొన్ని ఎక్కువ కార్పొరేషన్స్ పెట్టింది, అది కూడా
14లో వాళ్ళ హయాంలో
14లో. అయితే వాళ్ళు పెట్టిన దానికంటే ఈయన ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు.
పెంచారు. అది అవును.
ఆయన 30 40 పెట్టారట కార్పొరేషన్లో.
అవును అవును అవును
వీళ్ళు ఏకంగా 100 దాకా కార్పొరేషన్స్ పెట్టేశారు.
పెట్టారా?
దాదాపు 139 కులాలు ఉన్నాయి.
100 138కి. అవును.
వీళ్ళు దాదాపుగా 80 90 పెట్టారంటారు. వాళ్ళ దానికంటే డబుల్కి పైనే పెట్టారు ఓవరాల్గా.
ఓకే.
ఆ విధంగా అన్ని వీళ్ళు ఊహించలేదు. రెండవది బీసీ సీఎం అనేటువంటి బీసీ డిప్యూటీ సీఎం అని వాళ్ళు పెట్టారు, కేఈని తీసుకొచ్చి.
అవునవునవును.
వీళ్ళు ఓ డిప్యూటీ సీఎం పెట్టారు.
అవును.
అక్కడ వాళ్ళు ఇది మాత్రం ఫార్ములా మిస్ అయింది ఎక్కడంటే ప్రతి దాంట్లో బీసీ అన్నటువంటిది మిస్ అయ్యారు. రెండవది వాళ్ళు స్థానిక సంస్థల్ని ఎన్నికలు ఫేస్ చేయలే. తెలుగుదేశం 2014 తర్వాత 18లో జరగాలి ఎన్నికలు, మున్సిపాలిటీలు కార్పొరేషన్స్ అవన్నీ పెట్టలేదు కదా ఎన్నికలు. అది ఒక రకంగా జగన్కి అయాచేత అదృష్టమైంది. jagan ఎన్నికలు రాగానే ఎన్నికలు రావడం, సరే కరోనా వచ్చినా కూడా మధ్యలో ఎన్నికలు పెడితే స్వీప్ అవ్వడం.
అవునవును.
అందులో 75లో ఒకటే కదా, రెండే కదా గెలిచింది తెలుగుదేశం పార్టీ. 73లో దాదాపుగా 40-50 బీసీలకే ఇచ్చాడు అతను మున్సిపాలిటీ. కార్పొరేషన్లు బీసీలకే ఇచ్చాడు దాదాపు 7-8 దాకా. జిల్లా పరిషత్తులు హయ్యెస్ట్ బీసీలకే ఇచ్చాడు. ప్రతి